Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం వెరికోస్ వెయిన్స్ అంటే సిరలలో రక్తం అనేది గడ్డకట్టుకుపోతూ ఉంటుంది అన్నట్టు. అది ముఖ్యంగా కాళ్ళ ప్రాంతాలలో చూసినట్లయితే కనుక అక్కడ నరాలంతా కూడా నల్లగా లేదా ఉబ్బుగా నరాలు బయటికి వచ్చి ముడతలు ముడతలుగా కనబడుతూ ఉంటుంది. వీటిని వెరికోస్ వెయిన్స్ అంటారు. ఓకేనా? ఈ వెరికోస్ వెయిన్స్ కనుక మీకు ఉన్నట్లయితే అంటే ఇది చెడు రక్తం వల్ల అలా గడ్డ కట్టిపోవడం, బ్లడ్ సర్క్యులేషన్ జరగక ఇలా జరుగుతూ ఉంటుంది. సో ఈ వెరికోస్ వెయిన్స్ ఉంది అని అంటే మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు గుండె జబ్బుకు చాలా దగ్గర పడుతున్నారు అని అర్థం అన్నట్టు. అంటే ఏ పొజిషన్, ఏ సమయంలోనైనా, ఏ కొన్ని రోజులలో అయినా మీకు గుండెకు సంబంధించినటువంటి కొన్ని వ్యాధులు కానీ హార్ట్ స్ట్రోక్ లాంటివి కానీ వచ్చే అవకాశం ఉంది అని ఇండైరెక్ట్ గా మీరు అర్థం చేసుకోండి. ఓకేనా? ఎందుకంటే ఇది పంపింగ్ అనేది సరిగ్గా జరగక, లేదంటే వ్యర్థాలను సరిగా దూరం చేయలేకపోవడం వల్ల ఈ హార్ట్కు సంబంధించిన నాళాలలో, ఈ సిరలలో ఎక్కువగా వ్యర్థాలు చేరకపోయి ఇలా గడ్డ కట్టుకొని అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ కాకుండా చేస్తూ ఉంటుంది. వీటినే వెరికోస్ వెయిన్స్ అంటూ ఉంటారు. ఈ వెరికోస్ వెయిన్స్ ని తగ్గించుకోవడానికి ఒక సులువైన చిట్కా చెప్తాను. రెండు చెప్తాను చిట్కాలు, చాలా జాగ్రత్తగా వినండి, చాలా అద్భుతంగా పనిచేస్తాయి కూడా. ఓకేనా? మొదటి చిట్కా మొదటి చిట్కా వచ్చేసి వెల్లుల్లి. మీరు చేయాల్సిన ఏంటంటే రోజు ఒక వెల్లుల్లిని ఉదయము రాత్రి ఒక్కటే తీసుకోండి, ఎక్కువ తీసుకోవద్దు. వెల్లుల్లిని ఉదయము రాత్రి రెండు పూటల నవలి మింగేసి కొంచెం గోరువెచ్చటి నీళ్లు తాగుతూ ఉండాలి. తరువాత ఒక వెల్లుల్లిని తీసుకొని మెత్తగా కచ్చా పచ్చా దంచి దాన్ని ఆ బీన్స్ మీద వేసి మసాజ్ చేస్తూ ఉండాలి. ఓకేనా? ఇలా ప్రతిరోజు చేస్తూ ఉన్నట్లయితే కనుక అక్కడ గడ్డగట్టినటువంటి రక్తం అనేది మళ్ళీ నార్మల్గా ఫ్లోయింగ్ అనేది జరగడం, ఆ అంటే ఆ లావుగా ఆ సిరలు కనబడుతుంటాయి కదా, అవన్నీ కూడా క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంటుంది. ఇక రెండో చిట్కా, రా బనానా అంటే పచ్చి అరటికాయ ఉంటుంది కదా, మనకు పండ్లు కాకుండా పచ్చి అరటికాయ, కూర అరటికాయలు అంటారు. ఈ కూర అరటికాయలు తీసుకొని వచ్చి పైన తొక్క తీసేసి లోపల ఉన్నటువంటి దాన్ని మనం మామూలుగా కర్రీ అనుకుంటూ ఉంటాం కదా, అలా దాన్ని ఒక మూడు మూడు ముక్కల్ని అలా తీసుకొని వాటిని మెత్తగా దంచి జ్యూస్ లాగా చేసుకోవాలి. అంటే రా బనానా జ్యూస్ ఇది తయారు చేసుకొని ఉదయం పూట పరిగడుపున దానిలో కొద్దిగా సైంధవ లవణం కలుపుకొని ప్రతిరోజు కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ వెరికోస్ వెయిన్స్ అనేటి క్రమక్రమంగా తగ్గిపోవడము, ఈ బ్లడ్ క్లాట్స్ అనేటి పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా గుండె కూడా ఇది చాలా మంచి మేలు చేస్తుంది, పనితీరుని కూడా మెరుగుపరచడానికి ఈ రా బనానా జ్యూస్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు కనుక ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈ చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. సమస్య తీవ్రంగా ఉండి మీరు సంప్రదించాలి అనుకుంటే కనుక మమ్మల్ని నేరుగా రావచ్చు. కింద డిస్క్రిప్షన్లో మా Address ఉంటుంది, లేదా పైన స్క్రోలింగ్ లో మా నెంబర్స్ కూడా ఉంటాయి. ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.